మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు. మేడం గారితో మాట్లాడుతున్నాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ ఏడో తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఇంపాక్ట్ వృశ్చిక రాశి వాళ్ళ మీద ఎలా ఉంటుంది? వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
తప్పకుండా. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గ్రహణం నాలుగో స్థానంలో పడుతుంది, అంటే చతుర్థ స్థానం. చతుర్థ స్థానం ఎప్పుడు కూడా కుటుంబ స్థానం, విద్య, తర్వాత మనకి ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండడానికి మంత్రం అన్నీ ఏవేవి చేసుకోవాలో అన్నీ కూడా ఈ చతుర్థ స్థానాన్ని ఎక్కువ చూస్తాం. కుటుంబంలో ఎటువంటి సమస్యలు వస్తాయి, ఎటువంటి సమస్యలు రావు అనేది కూడా చతుర్థ స్థానం చూస్తాం. అలాగే తల్లి ఒక ఆరోగ్యం ఎలా ఉంటుంది, తల్లి తల్లి మనకు సపోర్ట్గా ఉంటుందా, సపోర్ట్గా ఉండరా అనేది కూడా ఇందులో ఇందులో చూస్తాం. అందువల్ల ఏంటంటే చతుర్థ స్థానం రావడం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఏ కష్టాలు వస్తాయి అంటే అన్నీ ఇంటికి సంబంధించి. ఏ ఏ వృశ్చిక రాశి వాళ్ళు ఇది నా బంధువు, నా బంధువులు, నా కుటుంబం అన్నారో అక్కడ సమస్యలు స్టార్ట్ అవుతాయి. అది ఇంట్లోనే కాకపోవచ్చు, ఒక ఆఫీస్లో ఒక బాస్, ఎంప్లాయీస్ అందరూ నా పిల్లలు అనుకున్నారు అనుకో, మొత్తం ఆఫీస్లో పెద్ద గొడవలు అవుతాయి, గందరగోళాలు అవుతాయి. అలాగే ఒక వ్యాపారం చేసేవాళ్ళు, ఈ వ్యాపారం చేసే కస్టమర్సే నాకు నాకు బంధువులు, కస్టమర్సే నాకు సత్తు, నాకు అన్ని విధాల మిత్రులు, శ్రేయోభిలాషులు అన్నారు అనుకో, అక్కడ గొడవ స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ ఆ కస్టమర్లు వెళ్ళి తప్పుగా అర్థం చేసుకునే తత్వం వచ్చే అవకాశం ఉంది వృశ్చిక రాశి వాళ్ళకి. సో కుటుంబంలో ఖచ్చితంగా కలహాలు, కాస్తంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. తల్లి ఉంటే తల్లిదండ్రుల మధ్యలో కాస్తంత ఇబ్బంది, అనారోగ్య సమస్య రావడం, ఆరోగ్యం మీద కాస్త ఇంపాక్ట్ ఎక్కువగా పడడం, దానివల్ల వీళ్ళకి ఉద్యోగాల విషయంలో నిర్ణయం తీసుకోలేకపోవడం, ఇవి కూడా జరుగుతాయి. జనరల్ వృశ్చిక రాశి వాళ్ళకి అమ్మ నాన్నకి సేవ చేసుకోవడం చాలా ఇష్టం వాళ్ళకి, అంటే వాళ్ళ తత్వం అది. బయట వాళ్ళకి ఎవరికి చెప్పినా తల్లిదండ్రులకి, భార్యని, పిల్లల్ని చాలా ప్రాణంగా ప్రేమిస్తారు, ప్రాణంగా చూసుకుంటారు. వాళ్ళకి లేకుండా ఏమి చేయరు. అంటే వీళ్ళు ఎవరైతే నా కుటుంబం అనుకున్నారో వాళ్ళని బాగా చూసుకుంటారు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి లక్షణం ఏంటంటే ఉద్యోగం చేసే ఎంప్లాయీస్ అందరూ నా నా పిల్లలు అనుకున్నారు, ఖచ్చితంగా వాళ్ళందరినీ బాగోగులు చూసుకోవడం, వాళ్ళందరికీ మంచి చోటు చేయడం, అన్ని చేయడం అలవాటు వీళ్ళకి. అలా ఎవరైతే నా కుటుంబం అనుకున్నారో అందరికీ కష్టాలు అనేది స్టార్ట్ అవుతాయి. దానికి వృశ్చిక రాశి వాళ్ళకి టెన్షన్స్ ఎక్కువగా పెరిగి ప్రతి ఒక్కరు వీళ్ళే నిందిస్తారు. తప్పు వీళ్ళది ఉండదు, కానీ నింద మాత్రం వీళ్ళకి పడుతుంది, శిక్ష కూడా వీళ్ళకి పడుతుంది. సో వాళ్ళందరూ బాగానే ఉంటారు, కానీ ఈ ఈ గందరగోళం శిక్షకి వీళ్ళే పడతారు అన్నమాట. అందుకని వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ గ్రహణాన్ని ఎలా పాటించాలి అంటే ఒక ఒక సంవత్సరం కాలం వరకు ఒక శాకాహారం తీసుకుంటే చాలా చాలా ఉత్తమమైన మార్గం వాళ్ళకి. చాలామంది అనుకోవచ్చు, నన్ను తిట్టుకోవచ్చు, ఏమిటి వీడు శాకాహారం శాకాహారం అనుకుంటుందని చెప్పేసి. కానీ ఏంటంటే చంద్రగ్రహణం పట్టేది రాహు చంద్రగ్రహణం అంటే ఏంటంటే ఏదో ఒక మాయలో పడ్డము, ఫుడ్ పాయిజన్స్ అవ్వడము, లేకపోతే సంబంధించిన క్యాన్సర్స్ రావడము, క్యాన్సర్ సంబంధించిన దానికి రోగానికి నివృత్తి రాకుండా, నివృత్తి తెలియకుండా, పరిహారం తెలియకుండా వచ్చే రోగాలు రావడము, చెప్పలేము. ఏ కొత్త రోగాలు వచ్చినా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒకప్పుడు మీకు ఈ వ్యాధి రాకూడదని అనేవాళ్ళం, ఇది క్షయ క్షయవ్యాధి. ఇవాళ అలాంటివి చాలా ఏవేవో పేర్లు ఉన్నాయి. ఒక క్యాన్సర్లో ఒక పది పదిహేను పదహారు రకాలు ఉన్నాయి. క్యాన్సర్ అని చెప్తారు, అది ఏం క్యాన్సర్ అంటే దానికి ఒక పేరు ఉంది. అలాంటిగా మనం చెప్పలేం. అలాంటి సమస్యలు, దీర్ఘకాల సమస్యలు, దీర్ఘకాల రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకటి. తర్వాత కుటుంబంలో ఉండే సభ్యులు ఏవైతే ఉన్నాయో కొట్లాట్లు, గొడవలు, విడిపోవడాలు, దూరం అవడాలు, ఎంతో మనం మనగా మనది మన ప్రాణంగా ప్రేమించేది కూడా దూరం అయ్యే అవకాశాలు ఇవి కూడా ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా వీళ్ళు ఈ సంవత్సర కాలం వీళ్ళు శాకాహారాన్ని తీసుకోవడం వల్ల కాస్తంత మంచి ఫలితాలని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. లేకపోతే చెడు ఫలితాలు వస్తాయి. చెడు ఫలితాలు వస్తాయని ఎందుకు చెప్తున్నాం? ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళకి వస్తాయి. లగ్నం ఏవైతే ఉందో అదృష్ట యోగం ఉంటే, ఒకవేళ దశ బాగుంటే దీని ఫలితం కాస్త తగ్గుతుంది, అంతేగాని ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. పరిమాణం అనేది హండ్రెడ్ పర్సెంట్ అనుభవించేది ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వస్తుందేమో కానీ అంతకుమించి తక్కువైతే కాదు. ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఎందుకంటే రాశి అది, లగ్నం ఇది. లగ్నం శాతం యాభై శాతం బాగుపడినా ఈ రాశి ఒక యాభై శాతం ఒక అనుభవం కష్టం అనుభవించాల్సిందే. అందులో వృశ్చిక రాశి వాళ్ళు ఎప్పుడు కొన్నా ఎక్కువ కష్టం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడు చూసినా ఏం చేసినా ఆ కష్టం మాత్రం తీరదు వాళ్ళకి. ఏదో పొద్దున్న సాయంత్రం దాకా కష్టపడినా ఒక రూపాయి ఇంటికి వచ్చినా వీళ్ళు సంతోషంగా వీళ్ళు సుఖంగా ఉన్నట్లు కనిపించదు. ఈ ఒక సమస్య వీళ్ళకు ఉంది కనుక గ్రహణం వాళ్ళు ఖచ్చితంగా సంవత్సర కాలం వీళ్ళు తీసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సాత్విక ఆహారాన్ని తీసుకోవడం, శాకాహారంగా ఎక్కువగా ఉండడం. ముఖ్యంగా ఒక నెల రోజుల పాటు మాత్రం ఇది ఉండలేమనుకున్న వాళ్ళు నెల రోజులు మాత్రం ఖచ్చితంగా పాటించి తీరండి. తర్వాత ప్రతి ఒక్క ప్రతిరోజు పొద్దున్నే ఒక గంట సేపు మౌనంగా ఉండడం వల్ల గొడవలు తగ్గే అవకాశం ఉంది. ప్రతిరోజు ఒక గంట, అది పొద్దున్న అవ్వచ్చు, మధ్యాహ్నం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, మీ ఇష్టం, మీ టైం పెట్టుకోండి మీరు. నేను ఈ వన్ అవర్ నేను మాట్లాడను అని చెప్పి ఆ వన్ అవర్ ఎటువంటి సమస్య వచ్చినా అస్సలు నోరిప్పకుండా మాట్లాడకుండా ఉంటే అది కూడా ఒక రకమైన పరిహారం వీళ్ళకి పనికొస్తుంది. రెండోది, గ్రహణం ఎప్పుడైతే పడుతుంది ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు ఈ సమయంలో వీళ్ళు మేలుకొని ఉండాలి ఎక్కువగా. సో పొద్దున్న ఆహారం తీసుకొని మధ్యాహ్నం కల్లా దాన్ని ఫినిష్ చేసుకొని మళ్ళీ సాయంత్రం ఏం ఏం తీసుకోకుండా ఉండాలి. లేదు ఉండలేమండి అంటే నాలుగింటిలోపు తినాలి ఆహారాన్ని, నాలుగున్నర లేదా ఐదు. ఈ ఐదు దాటిన తర్వాత అంటే ఎప్పుడైతే సూర్యాస్తమం అయిపోతుందో ఇంకా అప్పుడు ఎటువంటి ఆహారాన్ని కానీ ఎటువంటి పానీయాలు కానీ తీసుకోకూడదు. తీసుకోకుండా చాలా చాలా మంచిది. ఈ రకంగా వీళ్ళు సాయంత్రం దాకా జపము నామస్మరణ ఏవో చేసుకుంటూ ఉండడము. తొమ్మిది యాభై ఏడు గ్రహణం పట్టగానే ఉన్న బట్టలతో, అంటే ఏవైతే బట్టలు వేసుకున్నారో ఆ బట్టలతో వెళ్ళి స్నానం చేసి తర్వాత ఆ బట్టలు తీసి పక్కన పెట్టి పొడి బట్టలు కట్టుకొని ఒక మంచి ఆసనం వేసుకొని ఎవరిని ముట్టుకోకుండా కూర్చొని వాళ్ళకి ఒక మంత్రం ఇస్తే ఆ మంత్రం జపం చేసుకుంటున్నారు. ఏంటి? శివాయ గురువే నమః, శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అనే మంత్రాన్ని రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు వరకు ఈ గ్రహణం సమయం ఉంది. పూర్తిగా మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల దాకా ఉంటుంది. సో ఈ సమయాన్ని వీళ్ళు శుభ్రంగా భగవంతుడి నామస్మరణతో సద్వినియోగం చేసుకుంటే చాలా మంచి విశేష ఫలితం ఉంటుంది. ఇది వీళ్ళు చేయాలి. అయిపోగానే స్నానం ఆచరించి మళ్ళీ వీళ్ళు పొడి బట్టలు కట్టుకుని నిద్రపోవడమో శుభ్రం చేసుకోవడమో ఏమైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటిలో దర్బలు వేస్తాము, వండిన ఆహారాలు ఏవి పనికిరావు.
నిలువున్న ఆహారాల మీద దర్భలు వేసుకుంటాం. అలాగే మనం స్నానం ఆచరిస్తే కనుక మనం ట్యాంకులో కూడా ఈ దర్భ వేసుకోవాలి. ఈ విధంగా ఉండడము. ఆ రోజు పొద్దున్నే లేచి కాస్త రుద్రాభిషేకం చేయించుకోవడము. ఈ గ్రహణ సమయానికి కావాల్సిన పరిహారం ఏంటంటే వీళ్ళు పెట్టుకోవాల్సిన పక్కన గ్రహణం పట్టే ముందే ముందు రోజు తెచ్చుకోను నేను ఒక కిలోంపావు ఆవు నెయ్యి, కిలోంపావు నువ్వులు, కిలోంపావు మిన మినువులు, కిలోంపావు బియ్యము, ఒక కంచు పాత్ర, దాంట్లో వెండి నాణ్యము, ఒక వెండి పడగ, వెండి నాణ్యం చంద్రబింబంలాగా పడగ రాహు, ఈ ఈ రెండు కొన ఆ గిన్నెలో వేసి, అది కంచు పాత్రలో వేసి దాని నిండా నెయ్యి వేసి నింపి పెట్టి పక్కన పెట్టి ఈ గ్రహణం పట్టే వరకు, గ్రహణ సమయం అంతా అయ్యే వరకు అలా ఉండి తర్వాత పొద్దున్నే దాన్ని ఒక బ్రాహ్మణు పిలిచి వాయనం ఇవ్వాలి. వస్త్రదానంతో సహా ఇవ్వచ్చు, లేకపోతే ఇలా ఇది పళ్ళెంతో ఇలా దానంగా ఇవ్వచ్చు. ఇలా దానం ఇస్తూ అడిగిన దక్షిణ ఇవ్వాలి ఖచ్చితంగా. దక్షిణ మాత్రం అక్కడ బేరం ఆడొద్దు, ఖచ్చితంగా వాళ్ళు ఏమడిగితే అది ఇచ్చేసేయండి. అది మీకు మంచి చేయడానికి తప్ప చెడు కాదు కాదు. వాళ్ళకి దానం ఇచ్చేసి ఇది ఒక పరిహారం. ఇది ఇమీడియట్గా గ్రహణం వల్ల ఇంపాక్ట్ ఆ రోజు నుంచి మీకు ఏ ఇబ్బంది కలగకుండా ఇది జనరల్ మెడిసిన్ లాగా ఫస్ట్ ఇంపాక్ట్. రెండోది, ఈ సంవత్సరం అంతా ఎంత సేవ చేస్తే అంత ఫలితం మీకు. అన్నదాన సేవ కానీ, తర్వాత వస్త్ర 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 సేవ కానీ, లేదా క్షేత్రాలు దర్శనం చేయించడం కానీ. చాలామంది తీర్థయాత్రకు వెళ్దాం అనుకుంటున్నాం, మాకు ఎవరు తోడలేరు, తీసుకెళ్ళలేకపోతున్నాం, మమ్మల్ని ఎవరు తీసుకెళ్ళట్లేదు అంటే మీరు వాళ్ళని తీసుకొని వెళ్ళి తీర్థయాత్రలు చేయించినా ఆ పుణ్యం మీకు వస్తుంది. తర్వాత వివాహం కోసం ఏదైనా సాయం చేస్తే అది మీకు పుణ్యం వస్తుంది. ఎందుకంటే కుటుంబంలోనే సమస్య అనేది వస్తుంది కనుక కుటుంబం కావాలనుకునే వాళ్ళకి మీ సాయం చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం వస్తుంది. అంటే ఒక ఒక వివాహం చేస్తాం అంటే ఒక జంటని కలిపాం మనం, ఆ ఒక పుణ్యం వస్తుంది. ఒక పెద్దవాళ్ళని ఒక యాత్ర తీర్థయాత్రలు తీసుకెళ్ళి తీసుకొచ్చాము అంటే కుటుంబంలో తల్లిదండ్రులకి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడబడతారు. అలాగే ఒక వ్యాపారంలో ఎవరికైనా నష్టం వస్తుంది, దానికి మీరు ఏదైనా తగిన ధనం సాయం చేశారు, దానివల్ల మీ వ్యాపారాన్ని కాపాడబడుతుంది. సో ఎవరికైనా పేరు ప్రఖ్యాతులు ఇబ్బందిగా ఉంది, వాళ్ళకి మీరు సాయం చేశారు, ఏం కావాలి వాళ్ళకి ఏ ఏ రకమైన అవసరం ఉంది చేశారు, మీ పేరు ప్రఖ్యాతులు బాగుంటుంది. అలాగే అన్నదానం, విశేషంగా అన్నదానం చేయడం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే చంద్రగ్రహణం చంద్రుడు సంబంధించింది ఎప్పుడు కూడా మానసిక స్థైర్యం తగ్గడం కానీ, మానసిక ఆందోళన కానీ, మాటలు సరిగా రాకపోవడం కానీ, ఆ టైంకి అవి గుర్తు లేకపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సో అందుకని అన్నదానం ఎంత చేస్తే అంత విశేష ఫలితం కనుక చక్కగా అన్నదానం చేయడం, వేద సభలు ఉంటే వేద సభల్లో కానీ వేద బ్రాహ్మణులకి అవకాశం ఉంటే వాళ్ళకి చేయడం, ఇవి చేసుకుంటూ వెళితే చాలా చాలా మంచి ఫలితం. ఇవన్నీ మా వల్ల కాదండి, మేము మా అంత డబ్బు లేదు, మాకు అంత స్తోమత లేదు. చక్కగా గుళ్ళకి గుడికి వెళ్ళి గుడి శుభ్రంగా తుడిచి, అయితే గోశాలకైతే గో గోశాల శుభ్రంగా తుడిచి, గోవులు శుభ్రంగా స్నానం ఆచరించి, వాటికి స్నానం చేసి, వాటికి నమస్కారం చేసి, వాటికి కాస్త పుష్పాలు వేసి పూజ చేస్తే, ఇలా మీరు ఒక మూడు నెలలు చేస్తే మీకున్న కష్టం అనేది తీరిపోతుంది. ఇవి కొన్ని చేసుకోవచ్చు పరిహారం. డబ్బున్న వాళ్ళైతే డబ్బుతో చేయండి, డబ్బు లేని వాళ్ళైతే ఈ ఈ విధంగా సేవ చేయండి. మొత్తానికి ఏదో ఒక సేవ చేసి మీరు బయటపడాలి తప్ప ఈ గ్రహణం అనేది చాలా ప్రమాదకరమైంది.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి, గ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉండబోతుందని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే మా శ్రీమాత్రే నమః.